పార్థ, సకలభూత సుఖప్రద ప్రభావుండగు ప్రభాకరునకు విధి విధాన పునస్తర్ఘ్య ప్రదాన లోలుండనై, హస్తాంజలిన ప్రశస్త తరంగిణి జలుండనై, నిమీలిత నయనారవిందుడనై, హృదయారవింద నిష్ఠిత సుందర సరోజిని మనోహరుండనై, పరమ నిష్ఠా గరిష్ఠుండనై ఉండు సమయమున దోసిట నిష్ఠీవనంబు వేసిన ఆ గర్వాంధుడు ఆ గయుడు. అట్టి గర్వాంధుని సంరక్షింపగా తలచితివే కాని తలపవైతివి నీకును నాకు కలుగు చెలిమి. తలపవైతివి చుట్టరికపు ధర్మమైనను పాలనేత్రుని గెల్చిన పంతమగుట. తలచినాడవు కాబోలు దర్పమొకటే. ఆ, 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 ఆ. బావా, శరణాగతే వచ్చిన గయనకు ప్రభాకర నిశాకరాది గ్రహములు భూమి ఆకాశాది పంచభూతములు సాక్షులుగా అభయప్రదానము చేసితినే కాని దర్పము గలాడనంచునే తలపలేదు. పూర్వమైత్రిని తలపగ పోవలేదు. మానధనుడనగుట నీకునే మరదినగుట. తలచినాడను తలచినాడను క్షత్రియ ధర్మమొకటే.